హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర టమాటా పచ్చడి రెసిపీ చూపిస్తానండి. ఈ పచ్చడి అయితే చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యితో తింటే చాలా సూపర్గా ఉంటుంది. అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ దేనికైనా చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్టీ చట్నీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. మీరు పల్లీలు వద్దనుకుంటే ఈ పల్లీల ప్లేస్లో నువ్వులైనా వేసుకోవచ్చండి. నువ్వులు వేసుకున్నా కానీ చట్నీ కమ్మగా ఉంటుంది. ఇలా పల్లీలు వేయించుకుని పక్కకు తీసుకున్న తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నట్లయితే పచ్చిమిర్చి పేలకుండా చక్కగా వేగుతాయి. ఇప్పుడు దీనిలో పావు కిలో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక చిటికెడంత పసుపు, అలానే పచ్చడి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని టమాటాలు బాగా మెత్తగా అయ్యేదాకా మగ్గించుకోవాలి. మనం ఈ టమాటాలని మూత పెట్టి మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఇట్లా బాగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, 5 నిమిషాలు టమాటాలు బాగా ఉడికేసరికి వాటర్ అంతా బయటికి వచ్చి చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడగా చింతపండు వేసుకోవాలి. అలానే కొద్దిగా ఒక గుప్పుడంత పుదీనా, అలానే కొంచెం కరివేపాకు, ఒక చిన్న కట్ట కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని వీటిని మరీ ఎక్కువసేపు వేయించుకోకుండా ఒక 2 నిమిషాల పాటు కొంచెం ఆకులు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. 2 నిమిషాలు వేగేసరికి చూడండి, ఆకులు కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ టమాటా ముక్కల్ని బాగా చల్లారనివ్వాలి. టమాటా ముక్కలు బాగా చల్లారిన తర్వాత ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. అలానే ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ జీలకర్ర వెల్లుల్లి పచ్చిగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు వీటిని ఫస్ట్గా మొత్తం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం చల్లారబెట్టుకున్న టమాటా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పచ్చడి మంచి గ్రీన్ కలర్లో ఉండి అక్కడక్కడ చూడడానికి కూడా బాగుంటుంది. పచ్చడిని ఇలా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని డైరెక్ట్గా ఎలా తినేసినా బాగుంటుంది. లేకపోతే కొంచెం ఒక చెంచా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని లైట్గా పోపు పెట్టుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత తేలిగ్గా తయారు చేసుకున్నామో. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.